అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు బరువును తగ్గించి అలాగే మన బీపీని షుగర్ని కంట్రోల్లో ఉంచే ఒక వండర్ఫుల్ డ్రింక్స్, రెండు డ్రింక్స్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. సమ్మర్లో మనకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే బాడీని కూల్ చేయడానికి కూడా. చూసారా, శంఖం పూలు ఇలా మనం చక్కగా ఇంట్లో వేసుకొని ప్రతిరోజు కూడా వీటిని డ్రింక్స్లో వేసుకొని తాగటం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి ఈ శంఖం పూల్లో. ఇది వెయిట్ని మనం మేనేజ్ చేయటానికి, వెయిట్ మేనేజ్మెంట్లో చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఈ శంఖం పూలు. బరువు తగ్గే వాళ్ళకి ఇది ఒక ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనే చెప్పాలి. అంత బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ పువ్వు అనేది. శంఖం పువ్వు నిజంగా ఒక వండర్, చాలా చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే గుమ్మడికాయ జ్యూస్ కూడా చేసుకోబోతున్నాం. మా బాబుతో కొట్టిస్తున్నాను గుమ్మడికాయ. మనం డైరెక్ట్గా కత్తితో కోయకూడదు కదా. మరి ఫస్ట్ ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు వాటర్ని వేడి చేసుకోవాలండి. బాగా వేడవ్వాలి వాటర్ అనేది. బాగా బాగా మరిగేంత వరకు వెయిట్ చేద్దాం. మనం ఫస్ట్ శంఖం పూలతో డ్రింక్ తయారు చేసుకుంటున్నాం. నిజంగా ఇది ఒక అద్భుతం అండి. ఉదయం సాయంత్రం ఎవరైనా సరే ఈ డ్రింక్ తీసుకోవటం వల్ల ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది ఉంటుంది. ఈ వెయిట్ లాస్లో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట ఈ డ్రింక్ అనేది. చక్కగా ఇంట్లో పెంచుకోవటం వల్ల మనకి ఈ పూలు అనేవి అవైలబుల్ ఉంటాయి. చాలా పూలు పూస్తుందండి, తీగలాగా వస్తుందన్నమాట. మీకు చూపించాను కదా ఇందాక. ఇప్పుడు మనం ఈ శంఖం పూలు తీసుకున్నాం కదా, ఒక 20 పూల వరకు తీసుకున్నాను నేను. ఈ పువ్వుల్ని ఒక్కసారి వాటర్ పోసి క్లీన్ చేసుకుందామండి. ఇక్కడ మనకు వాటర్ కూడా బాగా మరిగిపోయాయి చూడండి. ఈ మరిగిపోయిన వాటర్లో మనం ఈ పూలని క్లీన్ చేసేసుకుందాం. స్టవ్ ఆపేసుకుందామండి. ఫస్ట్ ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. బాగా ఇవి ఉడికించాల్సిన అవసరం లేదనమాట. ఇలా స్టవ్ ఆపేసుకొని మనం ఈ నీళ్ళలోకి ఈ శంఖం పూలను వేసేసుకుందాం. ఈ శంఖం పూలు వేసుకొని ఒక్క 2 మినిట్స్ అలా వదిలేసామనుకోండి, ఈ వాటర్ అంతా వాటర్లోకి దానిలో ఉన్న కలర్ అంతా దిగిపోతుంది. అలాగే మనకి వెయిట్ లాస్ కావాల్సినదంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట ఈ పువ్వుల నుంచి. ఇలా వేడి నీళ్ళు అలా ఉంచేసుకున్నాం అనుకోండి, ఒక 2 మినిట్స్లో చూడండి కొంచెం వేడిగానే ఉంది, నాకు అలవాటు కాబట్టి పట్టుకుంటున్నాను, మీరు క్లాత్తో పట్టుకోండి. గిన్నె అనేది ఇలా పట్టుకొని చూడండి, ఒక్కసారి చూపిస్తున్నాను మీకు. కలర్ అంతా దిగిపోయింది కదా, పువ్వు వైట్గా వచ్చేసింది. చూడండి ఒకసారి, దాని కలర్ని అంతా కూడా వాటర్లోకి దింపేసింది. ఇలా మనం వేడి నీళ్ళల్లో వేయటం వల్ల దానిలో ఉన్న కలర్ మొత్తం వేడి నీళ్ళలోకి వచ్చేస్తుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు అని చెప్పుకున్నాం కదా, అవంతా కూడా నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ వాటర్ని మనం గ్లాస్లోకి వడకట్టుకోవటమేనండి. ఇది మనం డైరెక్ట్గా గ్లాస్లో వేడి నీళ్ళు వేసుకొని దానిలోకైనా పువ్వులు వేసేసుకోవచ్చు, లేదా ఇలా గిన్నెలో అయినా వేసేసుకుని తర్వాత మనం వడకట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, ఎంత కలర్ఫుల్గా అందంగా ఉందో అంతే బాగా వర్క్ చేస్తుంది వెయిట్ లాస్లో. ఇది నిజంగా వండర్. మరి చాలామంది కూడా ఇళ్లల్లో పెంచుకొని యూజ్ చేసుకుంటున్నారు ఇలా మన వెయిట్ లాస్ కోసం. ఇప్పుడు దీనిలోకి చియా సీడ్స్ అండి, నేను నైటే నానబెట్టుకున్నాను. ఈ చియా సీడ్స్ వచ్చేసి మనకు ఒక 2 స్పూన్లు దీనిలో వేసుకుందాం. కొంచెం ఒక్క స్పూన్ నానబెట్టామంటే 4-5 స్పూన్ల వరకు అవుతుందండి ఇది నానితే. మనకు చూడండి వెయిట్ లాస్లో ఈ చియా సీడ్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఒక వెయిట్ లాస్ అనే కాదండి, బాడీకి కూల్నెస్ రావడానికి కూడా ఈ సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతాయి చియా సీడ్స్ అనేవి. చూడండి, మనం ఎప్పుడూ కూడా సబ్జాలను వాడుతూ ఉంటాం కదా, ఈ చియా సీడ్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు దీనిలోకి నిమ్మకాయని పిండుకోవాలండి. నిమ్మరసం అనేది ఒక 2 స్పూన్లు నిమ్మరసం వరకు వేసుకుంటే సరిపోతుంది. మన శంఖం పూల డ్రింక్ రెడీ అండి. మరి ఈ డ్రింక్ని మీరు కూడా రెడీ చేసుకొని ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మరి ఈ డ్రింక్ మనం చూసేసాం కదా, ఎంత బాగా చక్కగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. అలాగే షుగర్, బీపీలను కూడా చాలా కంట్రోల్లో ఉంచుతాయి ఇవి. దీంతో పాటు మనం ఇంకొకటి ఏంటి అంటే గుమ్మడికాయ జ్యూస్ కూడా రెడీ చేసుకుందాం. మరి గుమ్మడికాయ అనేది ఒక అద్భుతం అండి. నిజంగా గుమ్మడికాయ విశ్వంతో సమానం అంటారు, విశ్వానికి మారుపేరు గుమ్మడికాయ అంటారు. అందుకే కత్తితో కానీ అట్లా కోయటం అనేది లేడీస్ అనేది కోయకుండా ఉంటారనమాట. ఎందుకు అంటే ఇది జెంట్స్తోనే హరినామ స్మరణ చేస్తూ గుమ్మడికాయను పగలగొట్టాలి అనేది ఒక ఆచారం ఉంది మనకి తెలుగు సంప్రదాయం ప్రకారం. అలాగే ఆ గుమ్మడికాయలో ఉన్న అద్భుతాలు అన్నీ ఇన్ని కాదండి, చాలా చాలా అద్భుతం గుమ్మడికాయ అంటేనే. చూడండి, ఇలా పగలగొట్టిన తర్వాత నేను చాకుతో కట్ చేస్తున్నాను. మా బాబుతో కొట్టించాను, స్కూల్కి రెడీ అవుతున్నాడు వాడు. తనతో ఇట్లా కొట్టించిన తర్వాత ముక్క కట్ చేస్తున్నాను నేను. కొట్టడం రాలేదు, పడేయలేకపోయాడు. అట్లా కొంచెం మాత్రమే బ్రేక్ అయిందనమాట. ఇలా కట్ చేస్తున్నాను నేను. కట్ చేసిన తర్వాత దీనిపైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోవాలండి. కొంచెం మందంగా ఉంటుంది మనకి తొక్క అనేది.
తొందరగా పల్చగా అనేది రాదనమాట. కొంచెం మందంగానే తీసేసుకోవాలి మనం. ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజలు లోపల ఉన్న దూది లాంటి పదార్థం అది మొత్తం తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వీడియోలో మీకు చూపిస్తున్నాను. మరి ఈరోజు బీపీలు షుగర్లు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఇంట్లో ఏదో వ్యక్తికి ఈ ప్రాబ్లం ఉంటూనే ఉంది కదా. కానీ ఈ ప్రాబ్లంని చక్కగా సాల్వ్ చేసుకోవటానికి మనకు దొరికిన ఒక అద్భుతం గుమ్మడికాయ. మరి ఉదయాన్నే మనం పరగడుపున ఈ గుమ్మడికాయ జ్యూస్ తాగటం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మనం షుగర్ని కూడా చాలా మెయింటైన్ చేస్తుంది అన్నమాట, కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే ఈ సమ్మర్లో చాలా చాలా కూల్నెస్ ఇస్తుందండి. చాలా వేడిగా ఉంది కదా మనకు వాతావరణం అంతా కూడా, ఎక్కువ మందికి వేడితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అందరం కూడా. కానీ ఈ గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవటం వల్ల ఆ వేడిని అనేది కంట్రోల్ చేస్తుందండి చాలా బాగా. మన బాడీని కూలింగ్ చేసే ఒక వండర్ అనమాట. ఇలా తొక్కంతా తీసి పెట్టుకున్న తర్వాత ఈ గుమ్మడికాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకోవాలి కదా, మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇలా ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు, ఎందుకంటే బ్లెండ్ చేస్తాం కదా, గ్రైండర్లో వేసి మనం గ్రైండ్ చేస్తాం కాబట్టి చక్కగా ఇవి అంతా కూడా నలిగిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇలా కట్ చేసుకుని ఇదంతా కూడా లోపల చూసారా, ఆ దూది లాంటి పదార్థం గింజలు అవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఓన్లీ పైన పెచ్చు మాత్రమే తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఆ గింజల్ని మనం తీసేసిన గింజల్ని ఎక్కడో చోట వేసామనుకోండి, చక్కగా ప్లేస్లు ఉంటే మనం ఇళ్ళల్లో పెంచుకుంటే చాలా బాగుంటుంది. గుమ్మడికాయ రేట్లు కూడా చాలా బాగా ఎక్కువగా పెరిగిపోయాయండి. మరి వెయిట్ లాస్లో బీపీ వాళ్ళు షుగర్ వాళ్ళు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి చాలా ఫేమస్ అయిపోయింది గుమ్మడికాయ. ఇదివరకు ఎక్కడుంటే అక్కడ దొరికేది కదా మనకి, కానీ ఇప్పుడు అలా మనకి దొరకట్లేదు. ఎందుకంటే ఖాళీ ప్లేస్లు తక్కువైపోయాయి కాబట్టి చక్కగా ఖాళీ ప్లేస్ ఉన్నవాళ్ళు ఈ గింజల్ని మాత్రం వేసుకోండి. చక్కగా మొక్కలు రావటం వల్ల మనం ప్రతిరోజు కూడా యూజ్ చేసుకోవచ్చు ఇట్లా గుమ్మడికాయని. ఇంకా ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి, ఒక్క జ్యూసే కాదు. ఇలా చూడండి, అవన్నీ కూడా మనం ముందు ముందు వీడియోస్లో చూద్దాం. ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలండి దీనిలో. నేను చెప్పాను కదా, బాడీకి కూలింగ్ అనేది ఇస్తుంది గుమ్మడికాయని. అలాగే కొంతమందికి జలుబు చేస్తూ ఉంటుంది, ఎక్కువ జలుబు చేసే వాళ్ళకి ఏంటి అంటే ఈ అల్లం వేసుకోవటం వల్ల మనకి ఆ జలుబు అనేది చేయకుండా ఉంటుంది. ఇంకా డైజెషన్ బాగా అవుతుందండి. వెయిట్ లాస్లో అల్లం కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ అల్లం వాటర్ కూడా తీసుకోవడం అనేది పరగడుపున చాలా చాలా మంచి అలవాటు. వికారాన్ని తగ్గిస్తుంది, ఇంకా అజీర్తిని తగ్గిస్తుంది అల్లం అనేది. అలాగే మిరియాలు ఇంకా మిరియాల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. సీజన్ అంతా మారిపోతుంది కదా, చాలామంది జలుబు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటారు. కఫం, దగ్గు, జ్వరాలు ఇలాంటి వాటికి అలా ఏమీ రాకుండా ఈ మిరియాలు అనేది చాలా ప్రొటెక్షన్గా ఉంటాయి. మరి ఇవన్నీ వేసి కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న దాన్ని జల్లెల్లోకి వడకట్టుకుందామండి, గ్లాస్లోకి. చూడండి, ఇట్లా దిగదు మనకి త్వరగా. కొంచెం వాటర్ పోసుకొని పట్టుకున్నాం కదా, మరి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ కూడా పోసుకున్నాం, లేదంటే మనకి తొందరగా మెదగదనమాట. మెదుగుతుంది కానీ దానిలో నుంచి వాటర్ రావు కదా. దీనిలో జ్యూస్లో కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఈ జల్లించేటప్పుడు ఏంటంటే ఇలా ప్రెస్ చేస్తూ మనం జల్లించుకోవాలన్నమాట. త్వరగా దిగదు మనకి ఆ వాటర్ అనేది, గుమ్మడికాయలో వాటర్ అనేది త్వరగా దిగదు అనమాట. చూసారా ఎంత ప్యూర్లీ గుమ్మడికాయ జ్యూస్ వస్తుంది మనకి అవైలబుల్ ఉందో. చక్కగా ఇట్లా అంతా కూడా జ్యూస్ అంతా దిగేలాగా మనం స్పూన్తో ప్రెస్ చేస్తూ వడకట్టుకున్నాం అనుకోండి, ఈజీగా దిగుతుందనమాట. చూసారు కదా ఎంత ఎక్సలెంట్ ప్రోడక్టో ఇది, ఎంత చాలా బాగా పనిచేస్తుంది కదా ఈ జ్యూస్ అనేది. చూడండి, దీనిలో చియా సీడ్స్ వేసుకుంటున్నాను. ఇలా చియా సీడ్స్ ఒక 2 స్పూన్లు వేసుకున్న తర్వాత మనం ఇది నల్ల ఉప్పు అంటాం కదండి, బ్లాక్ సాల్ట్ కొంచెం ఒక పించ్ వేసుకుంటున్నాను నేను దీనిలోకి. మనకి ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట డైజెషన్కి. ఇంకా వచ్చేసి నిమ్మకాయ జ్యూస్ అండి. ఇందాక మనం పిండుకున్నాం కదా, దానిలో ఒక 2 స్పూన్లు, ఇప్పుడు కూడా మనం ఒక 2 స్పూన్లు యూజ్ చేసుకుందాం గుమ్మడికాయ జ్యూస్లోకి. చూడండి, ఇంత చక్కగా మనకి గుమ్మడికాయ జ్యూస్ కూడా రెడీ అయిపోయిందండి. మరి ఎన్నో ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కదా ఈ 2 జ్యూస్లు అనేవి, న్యాచురల్ జ్యూస్లు ఇవి కూడా మనకి చక్కగా ప్రతిరోజు కూడా అందరూ యూజ్ చేసుకోవచ్చు. మన బాడీని కూలింగ్గా ఉంచి అలాగే బరువుని తగ్గించడంలో ఎక్స్పర్ట్స్ ఇవి. ఇవి చక్కగా మీరు రెడీ చేసుకుంటారు కదా ఈ జ్యూస్లు. ఇవి రెడీ చేసుకొని ఎలా ఉందో నాకు కమెంట్, మీరు కూడా యూజ్ చేసి ఎలా ఉందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని సమ్మర్ డ్రింక్స్తో మీ ముందుకు వస్తాను రాబోయే వీడియోస్లో. నా వీడియోస్ ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన సబ్స్క్రైబర్లందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. మీరున్నారనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని నమ్మకం ఉంది. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.